ఓం నమఃశివాయ. కుంభ రాశి వారి ఇంట్లో దైవశక్తి ఎందుకు సంచరిస్తుంది? మీకు తెలియనటువంటి రహస్యాలను తెలుసుకుందాం. ఈ సృష్టిలో కొన్ని రాశులకు ప్రత్యేకమైనటువంటి దైవానుగ్రహం ఉంటుంది. అందులో కుంభ రాశి వారికి ఒక విశిష్టమైనటువంటి రాశిని చెప్పవచ్చు. కుంభ రాశి వారి ఇంట్లో వెళ్ళినప్పుడు ఒక ప్రశాంతత, ఒక అదృశ్య శక్తి మనసుకు తాకుతుంది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది దైవశక్తి సంచారం. ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. అయితే ఈ కుంభ రాశి వారి ఇంట్లో ఎటువంటి దైవశక్తి ఎందుకు తిరుగుతుంది, వారికి ఎదురయ్యే సంకేతాలు అనేవి ఏంటి, దేవతల అనుగ్రహం ఎలా వస్తుంది, ఈ శక్తిని ఎలా నిలుపుకోవాలి అనేవి పూర్తిగా తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే హైప్ బటన్ లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. కుంభ రాశి వారి అధిపతి దేవుడు శనీశ్వరుడు. అంటే శని అంటే కర్మ, న్యాయం, సత్యం, త్యాగం. కుంభ రాశి వారు ఎవరికీ చెడు చేయాలనుకోరు. అదేవిధంగా బాధలో ఉన్నటువంటి వారికి సహాయం చేస్తారు. లోపలే దైవభక్తిని దాచుకుంటారు. కుంభ రాశి వారి ఇంట్లో దైవశక్తి తిరుగుతుందని సూచించే సూచనలు, లక్షణాలు తెలుసుకుందాం. ఇంట్లో అనుకోకుండా దీపం ఆరిపోకుండా వెలగటం, కలలో దేవుళ్ళు, గురువులు దర్శనం ఇవ్వటం, ఉదయం లేచినప్పుడు మనసు ప్రశాంతంగా ఉండటం, కష్టకాలంలో అద్భుతంగా సమస్యలు తీరిపోవటం, ఇంట్లోకి వచ్చినటువంటి అతిథుల యొక్క మంచి ఫీలింగ్ కలగటం, ఇవన్నీ కూడా దైవశక్తి ఉనికి ఉందనే సూచనలు. అదేవిధంగా కుంభ రాశి వారికి ముఖ్యంగా అనుగ్రహించే దేవతలు తెలుసుకున్నట్లయితే శనిదేవుడు, శ్రీ మహావిష్ణువు, దత్తాత్రేయ స్వామి, ఆంజనేయ స్వామి. కుంభ రాశి వారు బాధలో ఉన్నప్పుడు దేవుడు వారిని పరీక్షించడం, నిశ్శబ్దంగా కాపాడుతాడు. కుంభ రాశి వారి ఇంట్లో వారు చేసే పుణ్య ప్రచారం కోసం కాదు, వారికి అహంకారం ఉండదు. తక్కువ మాటలు, లోతైనటువంటి ఆలోచనలు, దానం చేసినా ఎవ్వరికీ చెప్పరు. ఇలాంటి ఇంట్లో దేవతలు సంచరిస్తారని శాస్త్రాలు కూడా చెప్తుంటాయి. దైవశక్తిని మరింత బలపరిచే మార్గాలు కూడా తెలుసుకుందాం. శనివారం నాడు దీపం వెలిగించడం, పేదలకు నల్ల నువ్వులు వస్త్రదానం చేయడం, ఇంట్లో శుభ్రత, నిశ్శబ్దం, దైవనామస్మరణ ఎప్పుడు కూడా చేస్తూ ఉంటారు కుంభ రాశి వ్యక్తులు. అయితే కుంభ రాశి వారు సాధారణమైనటువంటి మనుషులు కాదు. వారు దైవం ఎన్నుకున్నటువంటి ఆత్మలుగా ఉంటారు. వారి ఇంట్లో తిరిగే దైవశక్తి వారిని కష్టాల నుంచి బయటకు తీస్తుంది. కుంభ రాశి వారి జీవితంలో జరిగే కొన్ని శుభాలు బయటికి సాధారణంగా కనిపిస్తాయి, కానీ లోతుగా చూస్తే అవన్నీ కూడా ఇంట్లో తిరిగే దైవశక్తి ప్రభావమే అని తెలుస్తుంది. ఎందుకంటే కుంభరాశి వారు దేవుణ్ణి అడగరు, బాధలో కూడా మౌనంగా భరిస్తారు. అటువంటి మనసు ఉన్నటువంటి వారికి దేవుడు నిశ్శబ్దంగా ఆశీర్వదిస్తాడు. కుంభరాశి వారి జీవితంలో ఒక దశలో కష్టాలు ఎక్కువగా ఉంటాయి, అన్నీ సర్దుకుపోయినట్లు అనిపిస్తాయి. అయితే అదే సమయంలో ఒక అద్భుతం జరుగుతుంది. చివరి నిమిషంలో సమస్య కూడా తీరుతుంది. ఇది అదృష్టం కాదు, దైవశక్తి ఇచ్చినటువంటి రక్షణ. డబ్బు విషయానికి వచ్చినట్లయితే డబ్బు విషయంలో కూడా ఇదే జరుగుతుంది. ఎంత ప్రయత్నించినా రావాల్సినటువంటి ధనం రాకపోవచ్చు, కానీ ఒకరోజు అనుకోకుండా ఆగిపోయినటువంటి ధనం వస్తుంది, లేదా కొత్త ఆదాయ మార్గాలు కూడా కనిపిస్తాయి. కుంభరాశి వారు డబ్బును దేవుడిగా చూడరు, అందుకే దేవుడు వారికి అవసరమైనటువంటి సమయానికి అందిస్తాడు. ఇంట్లో దైవశక్తి ఉన్నప్పుడు కుటుంబంలో కలహాలు ఎక్కువ కాలం ఉండవు. గొడవలు వచ్చినా అవి తేలికగా ముగుస్తాయి. మనసులో ద్వేషం నిలవదు. ఈ యొక్క కుంభరాశి వారి ఇంట్లో దైవశక్తి తిరుగుతుందనే సంకేతాలు. ఆరోగ్య విషయంలో కూడా దైవ కృప స్పష్టంగా కనిపిస్తుంది. పెద్ద సమస్య నుంచి చివరి క్షణంలో బయటపడటం, సరైనటువంటి డాక్టర్ దొరకడం, సరైనటువంటి మందులు పనిచేయడం, ఇవన్నీ కూడా దైవ సంకేతాలు. కుంభరాశి వారు బలహీనంగా కనిపించినా లోపల అపారమైనటువంటి మానసిక బలం ఉంటుంది. ఇంకొక ముఖ్యమైనటువంటి శుభ విషయం ఏమిటంటే కుంభరాశి వారికి శత్రువులు ఎక్కువ కాలం నిలవరు. చెడు కోరుకునేవారు దూరం అవుతారు. కుట్రలు ఫలించవు. ఎందుకంటే దైవశక్తి ఉన్న చోట నెగిటివ్ శక్తి అనేది నిలబడలేదు. కాలం గడిచే కొద్దీ కుంభరాశి వారు ఆధ్యాత్మికంగా ఎదుగుతారు, భక్తి పెరుగుతుంది. నిశ్శబ్దంగా దేవుణ్ణి తలుచుకునే అలవాటు కూడా చేసుకుంటారు. కొందరు కలలో దేవతల దర్శనం కూడా ఏర్పడుతుంది. ఇది చాలా అరుదైనటువంటి అనుగ్రహం. ఈ శుభాలన్నీ కూడా నిలవాలంటే కుంభరాశి వారు పెద్దగా ఏమీ చేయాల్సిన అవసరం లేదు. సత్యంగా ఉండటం, అహంకారాన్ని దూరం పెట్టడం, చిన్న సహాయం చేయటం చాలు. శనివారం దీపం వెలిగిస్తే ఈ యొక్క దైవశక్తి మరింత బలపడుతుంది. అదేవిధంగా మొత్తానికి చెప్పాలంటే కుంభరాశి వారి జీవితంలో జరిగే ప్రతి శుభం కూడా వారి ఇంట్లో తిరిగే దైవశక్తే కారణమనే చెప్పుకోవచ్చు. వారు ఒంటరిగా ఉన్నట్లు అనిపించినా దేవుడు ఎప్పుడు కూడా వెంటే ఉంటాడు. అదేవిధంగా కుంభరాశి వారు ఈ యొక్క లోకంలో అసాధారణమైనటువంటి జీవులు కారు. వారు దైవం పంపినటువంటి ఒక ప్రయాణం లాంటి వారు. వారి ఇంట్లో తిరిగే శక్తి కనిపిస్తుంది, కానీ అనుభూతి మాత్రం బలంగా ఉంటుంది. అదేవిధంగా అది భయం కాదు, అదృష్టం కాదు, అది దైవశక్తి అని కూడా చివరికి నమ్మడం జరుగుతుంది. కుంభరాశి వారు చిన్నప్పటి నుంచే ఒంటరితనాన్ని అనుభవిస్తారు. చుట్టూ జనాలు ఉన్న మనసులో ఖాళీ ఉంటుంది. ఈ ఖాళీని భర్తీ చేయటానికి దైవశక్తి వారిని నడిపిస్తుంది. అదేవిధంగా వారి ఇంట్లో అడుగుపెట్టినటువంటి వారికి ప్రశాంతత కూడా ఏర్పడుతుంది. కారణం, అక్కడ పాత కర్మలు శుద్ధి అవుతున్నాయి. కుంభరాశి ఇల్లు కేవలం నివాసం కాదు, అది ఒక ఆధ్యాత్మిక క్షేత్రం. కుంభరాశి వారి జీవితంలో కష్టాలు ఆలస్యంగా వస్తాయి, కానీ అద్భుతంగా పోతాయి. వారు ఏడవరు, అరవరు, దేవుణ్ణి నిందించరు. ఈ మౌనం దైవశక్తిని ఆకర్షిస్తుంది. వారు ఎవరికీ కూడా చెడు చేయరు, తమ బాధను లోపలే దాచుకుంటారు. ఈ త్యాగ స్వభావం వల్ల దైవశక్తి ఇంట్లోనే ఉండాలని కూడా నిర్ణయించుకుంటుంది. రాత్రి వేళల్లో కుంభరాశి వారి ఇంట్లో శక్తి ఎక్కువగా సంచరిస్తుంది. అనుకోకుండా దీపం మిణుకు మిణుకులాడటం, కలలో గురువులు దర్శనం ఇవ్వటం, మనస్సు శూన్యంగా మారిపోవటం, ఇవన్నీ కూడా ఆధ్యాత్మిక మేల్కొల్పనే చెప్పవచ్చు. డబ్బు, పేరు, ప్రతిష్ట కుంభరాశి వారికి ముఖ్యమైనటువంటివి కావు. అదేవిధంగా మనసుకు శాంతి దైవం వారికి అవసరమైనటువంటి మాత్రమే ఇస్తాడు. అదేవిధంగా కాలం గడిచే కొద్దీ కుంభరాశి వారు భక్తి వైపు నెమ్మదిగా సాగుతారు, బలవంతంగా కాదు. సహజంగా ఒకరోజు వారు గమనిస్తారు, తాము ఒంటరిగా లేమని, తమ జీవితాన్ని ఎవరో నడిపిస్తున్నారని. ఈ యొక్క దైవశక్తి వారి ఇంట్లో ఉండాలంటే చాలా పెద్ద పూజలు చేయాల్సినటువంటి అవసరం లేదు. సత్యం, నిశ్శబ్దం, చిన్న ధ్యానం, శనివారం ఒక దీపం వెలిగిస్తే ఆ శక్తి మరింత స్పష్టమవుతుంది. అదేవిధంగా కుంభరాశి వారి జీవితంలో జరిగే ప్రతి నిశ్శబ్దమైనటువంటి అద్భుతంకి ఈ యొక్క దైవశక్తి కారణమనే చెప్పవచ్చు. కుంభరాశి వారు సమాజంలో కనిపించే విధానం సాధారణంగా ఉంటుంది, కానీ ఆర్భాటం ఉండదు. గొప్ప మాటలు మాట్లాడరు, కానీ వారు ఉన్నటువంటి చోట సమాజం నెమ్మదిగా మారడం కూడా మొదలవుతుంది. ఇది వారి యొక్క వ్యక్తిత్వం కాదు, వారి ఇంట్లో వారి జీవన విధానంలో ఉన్నటువంటి దైవశక్తి ప్రభావం. కుంభరాశి వారు సమాజంలో ఎప్పుడూ అన్యాయం చూసి మౌనంగా ఉండలేరు. బహిరంగంగా పోరాటం చేయకపోయినా తమ స్థాయిలో సరిదిద్దే ప్రయత్నాన్ని కూడా చేస్తారు. కుంభరాశి వారు సమాజంలో ఎప్పుడూ కూడా అన్యాయం చూసి మౌనంగా ఉండలేరు. బహిరంగంగా పోరాటం చేయలేకపోయినా తమ స్థాయిలో సరిదిద్దే ప్రయత్నం చేస్తారు. ఈ న్యాయభావనే సమాజం వారిని గౌరవించడం మొదలు పెడుతుంది. వారు పదవులు కోరరు, ప్రచారం చేయరు, కానీ అవసరమైనటువంటి సమయానికి వారు ముందుకు వస్తారు. ప్రమాదం వచ్చినప్పుడు వారు కనిపిస్తారు. అందుకే చాలాసార్లు సమాజం వారిని నమ్మదగిన వ్యక్తిగా గుర్తిస్తుంది. అదేవిధంగా కుంభరాశి వారి ఇల్లు సమాజానికి ఒక ఆశ్రయంలా ఉంటుంది. బాధలో ఉన్నటువంటి వారు వారి ఇంటికి వస్తే సలహా కోసం, సహాయం కోసం, ఒక మాట కోసం, అది గొప్పతనం కాదు, కానీ అక్కడ ఉన్నటువంటి దైవశక్తి ప్రేరణ అనే చెప్పవచ్చు.
సమాజంలో మార్పుకు తీసుకొచ్చే వారి కోసం మనము ఇప్పుడు వెయిట్ చేస్తున్నట్లు అనిపించినా వారు పెద్ద నాయకులే కావాల్సినటువంటి అవసరం లేదు. కుంభరాశి వారు నిశ్శబ్దంగా మార్పు తీసుకొస్తారు, కుటుంబాన్ని నిలబెడతారు, ఒక మనిషికి దారి చూపిస్తారు, ఒక తప్పును ఆపడం, ఇవే వారి యొక్క విప్లవాలనే చెప్పవచ్చు. చాలాసార్లు వారు చేసినటువంటి మంచి వారికి మంచి ఫలితాన్ని ఇస్తారు. కానీ కాలం గడిచే కొద్దీ సమాజం వారిని గుర్తిస్తుంది, వారిని ఫాలో అవ్వడం కూడా చేస్తారు. కుంభరాశి వారు సమాజంలో కొన్నిసార్లు ఒంటరిగా మిగిలిపోయినా వారి యొక్క ఆలోచనలు కాలానికి ముందుంటాయి. కానీ అదే ఆలోచనలు రేపటి సమాజానికి మార్గం అవుతాయి. వారి ఇంట్లో ఉన్నటువంటి దైవశక్తి కేవలం వారిని మాత్రమే కాదు, వారి చుట్టుపక్కల ఉన్నటువంటి సమాజంలో కూడా రక్షిస్తుంది, మార్పును తీసుకొస్తుంది. వారు ఉన్నటువంటి ప్రాంతంలో అశాంతి ఎక్కువ కాలం నిలవదు. అదేవిధంగా కుంభరాశి వారు బాధ్యతలను మాటల్లో కాదు, తమ జీవితం ద్వారా మోస్తారు. వారికి అప్పగించినటువంటి పని చిన్నదైనా పెద్దదైనా అది దైవం ఇచ్చినటువంటి ధర్మంలా భావిస్తారు. సాధారణంగా గుణం కాదు, కుంభరాశి వారి బాధ్యతలు కుంభరాశి వారికి భారం అనిపించవు. తల్లిదండ్రులు, సోదరులు, పిల్లలు ఎవరైనా సరే అవసరం వస్తే వారు వెనక్కి తగ్గరు. తమ కోరికలను పక్కన పెట్టి వాళ్ళకి ఆపదలో ఉన్నటువంటి వాళ్ళని రక్షిస్తారు. ఎవరికైనా అవసరం వస్తే వారు ఏమాత్రం వెనక్కు తగ్గరు. చాలాసార్లు ఈ యొక్క బాధ్యతల వలన వారి జీవితంలో ఆలస్యం జరుగుతూ ఉంటుంది. వివాహం ఆలస్యం, సుఖాలు ఆలస్యం, గౌరవం ఆలస్యం. కానీ దైవశక్తి ఉన్న చోట ఆలస్యం అనేది నిరాకరణ కాదు, అది స్థిరత. ఉద్యోగంలో అయినా వ్యాపారంలో అయినా కుంభరాశి వారికి ఎప్పుడూ అదనపు బాధ్యతలే ఉంటాయి. ఇతరులను తప్పించుకున్నటువంటి పనులు వారికి అప్పగిస్తారు. ఎందుకంటే వారు తప్పించుకోరని సమాజానికి తెలుసు. వారు తమ బాధ్యతలను ఎవరికి చెప్పుకుంటారు, ఎవరికి చెప్పుకుని చేయగలుగుతారు అనేది ఉంటుంది. కానీ వాటన్నిటినీ కూడా వీరు మౌనంగా భరిస్తారు. ఈ యొక్క మౌనం వారి జీవితాన్ని దైవశక్తితో కలుపుతుంది. అయితే మనం బాధ్యతల ప్రకారంగా చూసినట్లయితే బాధ్యతల భారంతో వారు అలసిపోతే జీవితం వారిని విరగదీస్తుంది. అందువలన అవసరమైనటువంటి సమయంలో అదృశ్యంగా సహాయం చేస్తుంది దైవశక్తి. అదేవిధంగా ఒక మనిషిలా కూడా ముందుకు వచ్చి నడిపిస్తుంది. కుంభరాశి వారి జీవితంలో బాధ్యతలే వారిని ఆధ్యాత్మికంగా ఎదిగేలా చేస్తాయి. ప్రతి త్యాగం వారి కర్మను శుద్ధి చేస్తుంది. ప్రతి బాధ్యత వారిని దైవాన్ని దగ్గర చేస్తుంది. ఈ యొక్క దైవశక్తి వారి ఇంట్లో నిలవాలంటే వారు చేయాల్సింది ఒక్కటే, తమ బాధ్యతలను నిజాయితీగా నిర్వహించడం అంతే. ఇంకా పెద్ద పూజలు కూడా అవసరం లేదు. అదేవిధంగా కుంభరాశి వారు బాధ్యతలను మోయడానికి దైవం ఎన్నుకున్నటువంటి ఆత్మలుగా అనుకోవచ్చు. అదేవిధంగా కుంభరాశి వారి జీవితంలో సంతానం ఒక సాధారణ వరం కాదు, అది దైవశక్తి ప్రసాదం. వారి ఇంట్లో తిరిగే శక్తి వారి సంతాన రూపంలో మరోసారి లోకానికి వస్తుంది. కుంభరాశి వారి సంతాన విషయంలో కొన్ని ఆలస్యాలు, కొన్ని సందేహాలు, కొన్ని ఆందోళనలు రావచ్చు. కానీ ఈ యొక్క ఆలస్యం శిక్ష కాదు. ఈ యొక్క ఆలస్యం శిక్ష కాదు, అది దైవ సిద్ధత. సరైనటువంటి ఆత్మను సరైనటువంటి సమయంలో పంపారనే దైవ నిర్ణయంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా కుంభరాశి వారి పిల్లలు సాధారణంగా పుట్టరు. వారిలో చిన్నప్పటి నుంచే లోతైనటువంటి ఆలోచన, దయ, న్యాయభావన కనిపిస్తుంది. ఇది తల్లిదండ్రుల గుణం కాదు, అది అక్కడ ఉన్నటువంటి దైవశక్తి ముద్ర. ఈ పిల్లలు తల్లిదండ్రులకు కేవలం ఆనందం మాత్రమే కాదు, జీవితానికి ఒక అర్థం, పరమార్థం కూడా. కుంభరాశి వారు ఎంత అలసిపోయినా పిల్లలను చూసి మళ్ళీ నిలబడగలుగుతారు. ఇది ఆధ్యాత్మికత బంధం. కొన్ని సందర్భాలలో కుంభరాశి వారికి సంతానం పుట్టిన తర్వాతే జీవితంలో శుభాలు మొదలవుతాయి. ఇంట్లో ఆర్థిక స్థిరత్వం, శాంతి, సమాజంలో గౌరవం. ఇది యాదృచ్ఛికం కాదు, దైవ ప్రవేశం. వారి యొక్క పిల్లలు తల్లిదండ్రులకు కఠినంగా అనిపించవచ్చు, ఎందుకంటే వారు సత్యానికి భయపడకుండా మాట్లాడుతారు, తప్పును అంగీకరిస్తారు. ఇది తల్లిదండ్రుల కర్మను శుద్ధి చేయడానికి వచ్చినటువంటి ఆత్మల లక్షణం. వీరు పెద్దయ్యాక సమాజానికి ఉపయోగపడే దారిలో వెళ్తారు. డబ్బు కంటే మానవ విలువలు ప్రాధాన్యత ఇస్తారు. ఇది కుంభరాశి ఇంట్లో దైవశక్తి కొనసాగుతుందనే సంకేతం కూడా. అదేవిధంగా ఈ యొక్క కుంభరాశి వారు తమ పిల్లల విషయంలో ఎక్కువగా భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే వారిని పెంచేది కేవలం తల్లిదండ్రులు కాదు, దైవశక్తి కూడా. ఈ యొక్క దైవానుగ్రహం సంతానం మీద నిలవాలంటే కుటుంబం వారు చేయాల్సింది సత్యంగా ఉండటం, పిల్లల ముందు అబద్ధం చెప్పకపోవడం, వారిని భయంతో కాదు మూల్యాలతో పెంచడం. ముగింపుగా ఒక సత్యం, కుంభరాశి వారి సంతానం, వారి యొక్క జన్మస్థలం అన్నీ అనుకూలంగా ఉంటాయి. అదేవిధంగా కుంభరాశి వారు ఈ యొక్క లోకానికి సాధారణంగా పుట్టినవారు కాదు. వారి జీవితం ఒక ప్రయాణం. ఆ ప్రయాణాన్ని నడిపించేది కనిపించినది, ఆ ప్రయాణాన్ని నడిపించేది కనిపించని దైవశక్తి. అందుకే వారి ఇంట్లోకి అడుగు పెట్టినా వారికి ఒక తెలియనటువంటి ప్రశాంతత ఏర్పడుతుంది. అది ధనం వల్ల కాదు, ఆడంబరం వలన కాదు, అది అక్కడ తిరిగే దైవశక్తి ప్రభావం వలన. కుంభరాశి వారు చిన్నప్పటి నుండే బాధ్యతలను మోస్తూ పెరుగుతూ వస్తారు. వారికి జీవితాన్ని సులభంగా ఇవ్వరు. అదేవిధంగా ఎందుకంటే దైవం వారిని బలంగా తయారు చేయాలనుకుంటుంది. అదేవిధంగా కుంభరాశి వారు వీరి యొక్క జీవితాన్ని సులభంగా ముందుకు సాగే విధంగా చేసుకుంటారు. సమాజంలో కుంభరాశి వారు ఎక్కువగా కనిపించరు, కానీ అవసరం వచ్చినప్పుడు వారే ముందుంటారు. అన్యాయం జరిగిన చోట వారు నిశ్శబ్దంగా నిలబడలేరు. పోరాటం చేయకపోయినా తప్పును సర్దిద్దే ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా వారి ఇంట్లో దైవశక్తి కేవలం వారిని మాత్రమే కాదు, వారి కుటుంబాన్ని, వారి చుట్టూ ఉన్నటువంటి మనుషులను కూడా రక్షిస్తుంది. కుంభరాశి వారి ఇంట్లో కుటుంబంలో గొడవలు ఎక్కువ కాలం నిలవవు. ఎన్ని కష్టాలు వచ్చినా చివరి నిమిషంలో పరిష్కారం దొరుకుతుంది. అదేవిధంగా సంతాన విషయంలో కుంభరాశి వారికి కొంత ఆలస్యం రావచ్చు, కానీ ఆ యొక్క ఆలస్యం శిక్ష కాదు, అది దైవ నిర్ణయం. సరైనటువంటి ఆత్మను సరైనటువంటి సమయంలో పంపాలనే సిద్ధత. వారిని పిల్లలు సాధారణంగా ఉండరు. వారిలో దయ, న్యాయం, లోతైనటువంటి ఆలోచనల భావన కనిపిస్తుంది. కుంభరాశి వారు ఈ యొక్క రాశి వారు ఒంటరిగా ఉన్నట్టు అనిపించవచ్చు, కానీ నిజం ఏమిటంటే వారు ఎప్పుడూ కూడా ఒంటరిగా లేరు. వారి వెంట దైవశక్తి ఉంటుందనే ఆధ్యాత్మిక భావనతో ముందుకు సాగుతారు. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.